హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలని నేనైతే అదే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నానండి. మరి ఈరోజు అయితే పొద్దున్నే పని అయితే అయిపోయింది లోపల. ఈరోజు స్కూల్ లేకపోయినా కానీ పొద్దున్నే 7 కాకతలకి అయితే లేపేశారనమాట. స్కూల్ లేకంటే తెల్లవార్దులు మేలుకుంటారండి కోవేటోళ్ళు, పిల్లోళ్ళు అంతే, పెద్దోళ్ళు అంతే, అందరూ అంతేను. నైట్ అంతా మేలుకుంటారు. పొద్దున్నే తెల్లారకనే టిఫిన్ అంటారు. మరి తింటారు. తింటే ఒక్కొక్క రోజు పనుకొని నిద్రపోతారు, 5కు 6కు లేస్తారు. ఒక్కొక్క రోజు అస్సలు పనుకోరండి. మరి ఈరోజైతే పొద్దున్నే అన్నీ క్లీన్ చేసి అందరికి టిఫిన్లు పెట్టి మరి అంత పని అయితే లోపలంతా అయిపోయింది. మరి నేను కొన్ని ఒక చపాతి అనేది తినేసి మరి వంట అయితే మొదలు పెట్టానండి. మరి ఈరోజు అయితే వంట అయితే ఏం వంట వండానో చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఏం వండానో మరి కోటలకు చూడండి ఇది. మరి మాకైతే చికెన్ పకోడా అయితే చేశానండి నేను. ఎలా ఉంది, బాగుందా? మరి కొత్తిమీర అయితే లేదండి, కొత్తిమీర అయితే కొద్దిగా ఉంటే మరి వేసేసాను. వాళ్ళ కూరలకి కొత్తిమీర అయితే వేసాను, కొత్తిమీర అయితే లేదండి. మరి పుదీనా అయితే ఇలా పెట్టాను. ఎలా ఉంది, బాగుందా? మరి వాళ్ళకైతే కోయేటోళ్ళకైతే వైట్ రైస్ అయితే చేశానండి. చూడండి, వైట్ రైస్ చేశాను. వాళ్ళకి మాకు అందరికీ ఇదేనమాట వైట్ రైస్. ఈరోజు వైట్ రైస్ కాబట్టి మరి అందరూ కలిపే చేశాను అనమాట. ఇక్కడైతే నేను పసుపు వేసానండి కొద్దిగా. పిల్లలు వైట్ రైస్ తినరండి, అందుకని కొద్దిగా అయితే పసుపు వేసాను అనమాట. ఇది కొద్దిగా అన్నం లేక మళ్ళీ కలిపి కలిపి వాళ్ళకి పైన వేయచ్చు అనేసి నేనైతే కొద్దిగా అయితే పసుపు వేసానండి. ఎలా ఉంది, బాగుందా? మరి ఇక్కడైతే చూడండి, ఇక్కడైతే వాళ్ళకి చికెన్ వండానండి బీంచికాయలు వేసి. ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా? చూడండి, బీంచికాయలు వేసి మరి పులుసు అయితే చేశాను అనమాట. వీళ్ళకి కూర అయితే చేశానండి. ఎలా ఉంది, బాగుందా? మరి కోయటోళ్ళు ఇక్కడైతే చికెన్లో కానీ మటన్లో కానీ మరి కూరగాయలు అయితే అన్నీ వేసుకుంటారండి. వేసే చేయాలి, అన్నీ వేసుకుంటారు. చిక్కుడుకాయ, బెంచికాయ వేసుకుంటారు, వంకాయ, బంగాళదుంప, క్యారెట్, గుమ్మడికాయ, ప్రతి ఒక్క కూరగాయలు మరి చికెన్ లేక మటన్ లేక అయితే ఇలా అయితే వేసి వండాలండి. మరి చూడండి, ఈరోజు అయితే నేనైతే బెంచికాయ మరి బంగాళదుంప అయితే రెండు ముక్కలు అయితే వేసాను అనమాట. చికెన్ వేసాను. మరి ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా మరి కూర? చూడండి, మరి కోయట్లు అయితే ఇలాగనే వండుకొని తింటారండి, మనలాగా కదా. అన్ని కూరగాయలు అయితే వేసి మటన్లో కానీ చికెన్లో కానీ మరి వండుకొని అయితే తింటారండి. మాకేం కూర వండుకున్నామండి చూడండి, మాకైతే ఏం కూర వండుకున్నామో.
మాషల్లా సూపర్. చూడండి, మరి నేనైతే పప్పు అయితే వండానండి, టమాటా పప్పు అయితే వండానండి. చూడండి, ఇక్కడైతే నేనైతే టమాటా పప్పు అయితే వండానండి. ఎలా ఉంది, బాగుందా? మరి మాకైతే ఈ పప్పు, మరి చికెన్ పకోడా అయితే వాళ్ళకైతే చికెన్ ఒక కోడి వేసానండి. మరి ఉండేది మా సారు, మా ఇద్దరు పిల్లలు, ముగ్గురేనమాట. మరి ఎక్కువ అయిపోతుంది, మిగిలిపోతుందని నేనైతే వాటిలో అయితే ఒక ముక్క తీసానండి. ఒక ముక్క అంటే ఒక కాలు కల్లా ఒక సైడ్ అనమాట. మరి అది తీసి నేనైతే చికెన్ పకోడా అయితే వేసుకున్నానండి. ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా? మరి పప్పు, టమాటా పప్పు, చికెన్ పకోడా ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా? మరి మీకు నచ్చినట్టుంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. లైక్ మాత్రం మర్చిపోకండి, ఓకేనా? Bye bye. చూడండి ఫ్రెండ్స్, కోటలు కూడా ఇవన్నీ అయితే నేను సర్దాను అనమాట. ఇంకా వాళ్ళు ఇప్పుడే తినరు, టైం ఇంకా చాలా ఉంది. మరి నాకైతే ఆకలి అవుతుంది, మరి మేమైతే ఫస్ట్ తినేయాలి.